Citizen Force News కి స్వాగతం. ఎక్కడో చెన్నైలోని కూపం నది దగ్గర దొరికిన యువకుడి మృతదేహం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి Janasena party ఇన్ఛార్జి వినుత కోట సహా మరో ఐదుగురు అరెస్టుకి కారణమైంది. Chennai seven wells M S Nagar housing board వెనుకవైపు కూపం నది వద్ద జూలై ఎనిమిదిన ఒక యువకుని మృతదేహం దొరికింది. ఆ బాడీపై గాయాలు ఉండటంతో అది హత్య అని భావించిన చెన్నై పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేశారు. పోలీసుల దర్యాప్తులో షాకింగ్ విషయాలు వెల్లడయ్యాయి. ఆ వివరాలను చెన్నై పోలీస్ కమిషనర్ అరుణ్ తెలిపారు. దాని ప్రకారం ఆ మృతదేహం శ్రీకాళహస్తి మండలం బొక్కసంపాలెం గ్రామానికి చెందిన ఇరవై రెండేళ్ల శ్రీనివాసులు అలియాస్ రాయుడిగా గుర్తించారు. ఈ కేసులో జనసేన శ్రీకాళహస్తి ఇన్ఛార్జి వినుత భర్త చంద్రబాబు, వారి సహాయకుడు Gopi, car driver Sheikh Dasan, Janasena I T wing నిర్వాహకుడు శివకుమార్ను అరెస్ట్ చేసినట్లు కమిషనర్ వెల్లడించారు. సీసీ ఫుటేజ్ ద్వారా ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న నిందితులు కారులో శవాన్ని తీసుకొచ్చి అక్కడ పడేసినట్లు గుర్తించామన్నారు. కారు వివరాల ఆధారంగా నిందితుల వివరాలను గుర్తించామన్నారు. మృతుడు రాయుడు ఒంటిపై జనసేన గుర్తుతో పాటు వినూత పేరుతో పచ్చబొట్టు ఉందని, దాని ఆధారంగా కూపీ లాగితే వివరాలన్నీ బయటకు వచ్చాయని వెల్లడించారు. తద్వారా ఐదుగురిని అరెస్ట్ చేసినట్టు చెప్పారు. జనసేన పార్టీకి చెందిన వినూతతో పాటు మొత్తం ఐదుగురు ఈ హత్యలో పాల్గొన్నారని వివరించారు. వారు నేరాన్ని అంగీకరించినట్లు కూడా ఆయన స్పష్టం చేశారు. వినుత పడక గదిలో దుస్తులు మార్చుకుంటున్నప్పుడు మంచం కింద ఓ సెల్ ఫోన్ చూశారని, అది శ్రీనివాసులకు చెందినదిగా గుర్తించడంతో అతన్ని ఆమెతో పాటు భర్త చంద్రబాబు మందలించారని పోలీసులు పేర్కొన్నారు. వారికి సంబంధించిన ముఖ్య సమాచారాన్ని నగదు కోసం శ్రీకాళహస్తి నియోజకవర్గానికి చెందిన అధికార పార్టీ ముఖ్య ప్రతినిధి అనుచరులకు ఇచ్చినట్లు తెలియడంతో జూన్ ఇరవై ఒకటిన యువకుడిని హెచ్చరించి పంపారు. మళ్లీ ఇటీవల అతడిని పిలిపించిన చంద్రబాబు వినుతలు నాలుగు రోజుల పాటు తమ ఇంటిలో నిర్బంధించి కొట్టారు. ఈ నెల ఏడున ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో బాత్రూంకు వెళ్లిన శ్రీనివాసులు బయటకు రాలేదు. దీంతో తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్లిన వినుత దంపతులు ఇనుప గొలుసుతో యువకుడి గొంతు నులిపి హత్య చేశారు. విషయం బయటికి రాకుండా అదే రోజు సాయంత్రం మృతదేహాన్ని కారులో ఉంచి చెన్నై బయలుదేరారు. తమిళనాడు సరిహద్దులో ఆ వాహనం మొరాయించడంతో మరో కారు రప్పించి అందులో మృతదేహాన్ని తరలించి కూపం నది వద్ద పడేసి వెళ్లినట్లు పోలీసులు వివరించారు. శ్రీకాళహస్తిలోనూ తాము పలు ఆధారాలను సేకరించినట్టు తెలిపారు. మృతుడు రాయుడు పదేళ్లు వినుత ఇంట్లో కారు డ్రైవర్గా పనిచేశాడు. గత నెలలో ఇరవై ఒకటో తేదీ నుంచి అతనిని తొలగించినట్లు చంద్రబాబు వినుత సోషల్ మీడియాలో ప్రకటించారు. ప్రత్యర్థులకు లొంగి తమకు నష్టం కలిగించాడని అందులో పేర్కొన్నారు. తాజాగా అరెస్టు సందర్భంగా వినుత దంపతులు మాట్లాడుతూ అన్ని నిజాలు త్వరలో వెలుగు చూస్తాయి, ఇందుకు కారణం బొజ్జల సుధీర్ రెడ్డి అని వ్యాఖ్యానించారు. ఇదిలా ఉండగా హత్య ఆరోపణలు తమ పార్టీ విధి విధానాలకు భిన్నంగా వినుత వ్యవహార శైలి ఉన్నందున ఆమెను పార్టీ నుంచి బహిష్కరించినట్లు Janasena conflict management head Vemulapati Ajay Kumar ప్రకటించారు. మొత్తంగా చూసుకుంటే ఈ విషయం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అరెస్టు సమయంలో వినుత స్థానిక ఎమ్మెల్యే పేరు తీసుకురావడం ఇప్పుడు చర్చనీయాంశంగా ఉంది. రాజకీయంగా ఈ వ్యవహారం వేడి పుట్టిస్తోంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Citizenforce News ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.